Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూసేద్దాము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి beetroot puri. చాలామంది బీట్రూట్ అంటే అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బీట్రూట్ అంటే ఎవరికి పెద్దగా నచ్చదు. అలాంటి వాళ్ళకి ఎంతో ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ బీట్రూట్ని పూరీలాగా చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే అందరూ కూడా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's getting to the video. ముందుగా దీనికోసం ఒక ఎంటీ బౌల్ తీసుకుని ఇందులోకి రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. నేను ఈ పూరీలని గోధుమ పిండితో మాత్రమే చేస్తున్నానండి, మైదా ఏమీ యాడ్ చేయట్లేదు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా, ఆ సూజీ రవ్వని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు బీట్రూట్ తురుమునే వేసుకుంటున్నాను. ఒక పెద్ద బీట్రూట్ని తీసుకుని ఇలా తరిగితే చక్కగా మనకి ఒక కప్పు వరకు అవుతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకోండి. మనం చేసే పూరీలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా వే వేసుకుని దీని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఒక రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు బీట్రూట్ తురుమునైతే తీసుకున్నాను. అలా తీసుకుంటే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది పూరి అనేది. సో ఇలా దీని అంతటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకునేటప్పుడు మనం పూరీలు వేసుకునేటప్పుడు పిండి అనేది కాస్తంత గట్టిగా ఉండేలాగా కలుపుకుంటాము. చపాతీకైతే కాస్తంత లూజ్గా ఉండేలాగా కలుపుకుంటాము. సో నేనైతే పూరి పిండి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇలాగ పూరికి ఎలా అయితే మనం కాస్తంత గట్టిగా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి పైన మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలైనా సరే పక్కన పెట్టండి, సరిపోతుంది. అంతకంటే ఎక్కువ టైం అవసరం లేదు కూడా. సో పది నిమిషాలు కూడా టైం లేదా అనేవాళ్ళు డైరెక్ట్ అలానే చేసేసుకోవచ్చు. నేనైతే పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. పది నిమిషాల తర్వాత అయితే పూరి ప్రిపేర్ చేసుకోవడం కోసం పిండిని తీసుకుని దీని ఒకసారి కలుపుకోవాలి. పిండిని మరీ ఎక్కువ కలపాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ పిండి సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీని నుండి ఇలాగా మనం పూరి ఏ సైజులో చేసుకోవాలి అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్ని తీసుకోవాలి. పిండిని మనం పూరీలు చేసేటప్పుడు మరీ ఎక్కువగా తీసేసుకుని పెద్ద పెద్ద పూరీలు చేసుకునే దానికంటే మీడియం సైజులో కానీ చిన్న చిన్న పూరీలాగా కానీ చేసుకుంటే బాగుంటుంది, తినడానికి బాగుంటుంది, వేయించుకోవడానికి కూడా బాగుంటుంది. సో ఇలా మీడియం సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకుని చపాతీ బల్ల పైన కొద్దిగా గోధుమ పిండిని వేసుకుని ఇలాగా చక్కగా కాస్తంత పిండిని అద్దుకుని మనం పూరీలు ఒత్తుకోవాలి. పూరీలు ఒత్తుకునేటప్పుడు మరీ పలుచగా ఒత్తుకోకండి. చపాతీ అయితే పలుచగా ఒత్తుకోవాలి. పూరి అనేది కాస్తంత మందంగా ఒత్తుకుంటేనే మనం ప్రిపేర్ చేసేటప్పుడు అవి వేయించేటప్పుడు చక్కగా పొంగుతాయి. సో కాస్తంత తిగ్గా ఉండేలాగా చూసుకునేలాగా చక్కగా పూరీలన్నింటినీ కూడా చేసేసుకోవచ్చు. సో నేనైతే ఇలా పూరీలన్నింటినీ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. సో మనం పిండి పర్ఫెక్ట్గా కలుపుకుంటే పూరీల్ని ఒక ప్లేట్లోకి ఒకదానిపైన ఒకటి వేసుకున్న అసలు అతుక్కుపోవు. సో ఇలా అన్నింటినీ చేసుకుని ప్లేట్లోకి వేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. సో డీప్ ఫ్రైకి కూడా నేను చాలా తక్కువ ఆయిల్ని పెట్టుకున్నాను. పూరీలు కూడా మీడియం సైజులో చేస్తున్నాను కాబట్టి ఒక చిన్న ప్యాన్ తీసుకుని ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకుని హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక చక్కగా ఇలా పూరీని వేసేసుకుని మనం ఇలా గరిటెతో ప్రెస్ చేస్తూ పైకి వీడియోలో చూపించే విధంగా ఆయిల్ని వేసుకోవడం వల్ల పూరీలన్నీ కూడా చక్కగా పొంగడమే కాకుండా చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ని పీల్చుకుంటాయి. బీట్రూట్ అనేది హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇలాంటి బీట్రూట్తో మనం పూరీ లాంటివి ప్రిపేర్ చేసేటప్పుడు, డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు అవి ఎక్కువ ఆయిల్ని అబ్జర్వ్ చేసుకోకుండా ఉండే విధంగా మనం వీటిని వేయించుకోవాలి. సో వీడియోలో చూపించే టిప్స్ అన్నీ కూడా ఫాలో చేస్తూ మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి పూరీ ప్రిపేర్ చేశారు అంటే చాలా హెల్తీగా తీసేసుకోవచ్చు. సో డైట్ ఫాలోవర్స్ కూడా ఇలాంటి పూరీల్ని చాలా ఈజీగా తినొచ్చండి. చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. అలాగే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్తీ కూడాను. సో ఇలాగే పూరీలన్నింటినీ కూడా వేయించేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాము. ఇంకా వేడివేడిగా వీటిని సర్వ్ చేసేసుకోవడమే ఆలస్యం. సో చూస్తున్నారు కదా, పైకి కూడా ఆయిల్ పీల్చుకున్నవైతే ఆయిల్ ఆయిలీగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి అస్సలు ఆయిల్ అనేవి అబ్జర్వ్ చేసుకోలేదండి. చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ని పీల్చుకుని ఎంతో టేస్టీగా ఉండే ఈ బీట్రూట్ పూరిని మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్లో చూపించే రెసిపీస్ అన్నీ కూడా ఇలానే చాలా సింపుల్గా, టేస్టీగా, వెరైటీగా ఉంటాయి. ప్రతి ఒక్కరు ఇంట్లో చేసుకునే విధంగా ఉంటాయి. సో ఈ మధ్య కాలంలో కాస్తంత మాకు హౌస్ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. దాని గురించి వీడియోస్ అప్లోడ్ చేయడం కాస్తంత ఇబ్బందిగా ఉంది. సో త్వరలోనే గృహప్రవేశం కూడా జరగబోతుంది. సో గృహప్రవేశం జరిగిన తర్వాత కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే ఫుల్గా ట్రై చేస్తాను. సో అంతవరకు మన వీడియోస్ చూస్తూ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తుంటే డెఫినెట్గా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మన ఛానల్లో ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆకుకూర రెసిపీస్ చాలా అంటే చాలా ఉన్నాయండి. సో నేను వాటిని అయితే ఎండ్ కార్డ్లో వదులుతాను, తప్పకుండా వాటిని కూడా చూడండి. సో ఇప్పుడైతే ఈరోజు ఈ వీడియోని అయితే ముగించేస్తున్నాను. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.